హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ మనం ఆనియన్ చట్నీ. దీనికి నేను ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం తెల్లగడ్డ, కొంచెం చింతపండు, ఉసిరికాయ సైజు ఉంటుంది, ఒక ఏడు ఎండుమిర్చి, మీ కారానికి తగినన్ని వేసుకోండి, ఒక స్పూన్ శనగబేడలు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగబేడలు వేసి ఫ్రై చేసుకుందాం. శనగబేడలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదా శనగబేడలు, ఎండుమిర్చి, ఇవి తీసి ప్లేట్లో వేసుకున్నాం. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం తెల్లగడ్డలు, నేను పొట్టు తీయలేదు. ఇప్పుడు పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు చట్నీకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంతో పాటు కొంచెం చింతపండు. ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు కొబ్బరి పొడి వేసుకొని కలిపేసుకుందాం. ఈ కొబ్బరి పొడి కడాయికి ఉండే హీటే సరిపోతుంది, ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. చల్లారాయి కదా, ఫస్ట్ నేను శనగబేడలు, ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను కదా. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. జార్లో కొంచెం వాటర్ వేసుకొని దీంట్లో వేసుకొని కలిపేసుకోండి. ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకొని కలుపుకోండి, మాకైతే సరిపోలేదు. ఇప్పుడు దీంట్లో పోపు వేసి కలిపేసుకుందాం. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకున్నాను, దాన్ని వేసి కలుపుకుంటున్నాను.
చూడండి, కారకారంగా ఆనియన్ చట్నీ రెడీ. ఈ ఆనియన్ చట్నీ ఇడ్లీ, దోశ, వడ అన్నిటికీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.